హాయ్ అండి, Nivanya kitchen స్వాగతం. ఈరోజు రెసిపీ గోధుమ పిండితో చేసిన గులాబ్ జామున్ అండి. అచ్చం మార్కెట్లో దొరికే గులాబ్ జామున్ ప్యాకెట్తో చేస్తే ఏ విధమైన టేస్ట్ వస్తుందో అదే టేస్ట్ గోధుమ పిండితో కూడా చేయొచ్చండి. అయితే ఎలా చేయాలి ఏంటి అనేది వీడియోలో చూపిస్తాను, వచ్చేసేయండి. ముందుగా ఒక కప్పు గోధుమ పిండిలో హాఫ్ కప్పు బేకింగ్ పౌడర్, కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్, రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి పిండిని చూపిస్తున్నట్టుగా కలుపుకోండి. తర్వాత ఇలా చేతితో కలపాలి. కొద్ది కొద్దిగా కాచి చల్లార్చిన పాలు పోసుకుంటూ పిండిని ముద్దలాగా చేసుకోవాలి. మనం చపాతీ ముద్ద అయితే ఎలా కలుపుకుంటామో అదే కన్సిస్టెన్సీ వచ్చేలాగా మనం పిండిని అనేది కలిపి టెన్ మినిట్స్ పక్కన ఉంచుకోవాలి. ఈలోపు ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు షుగర్లో రెండున్నర కప్పుల వరకు వాటర్ వేసి షుగర్ని మరిగించాలి. మనకు పాకం అవసరం లేదండి, జస్ట్ సిరప్ మరిగితే సరిపోతుంది. ఈ తర్వాత ఆ పిండిని తీసుకొని మళ్ళీ ఒకసారి ప్రెస్ చేసి ప్రెస్ చేసుకుంటూ ఒత్తుకొని ఇలా ఉండల్లాగా చు చేసుకోవాలి. అయితే ఉండలు బాగా పెద్దవిగా చేసుకోవద్దండి, మీడియం సైజుగా చేసుకోండి. ఇలా చూపిస్తున్నట్టుగా ఉండలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఒక్కొక్కటిగా వేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి మంట. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా ఎమ్మటే కదిలించద్దు, కాసేపు అయ్యాక కదిలించుకుంటూ రెండు వైపులా టర్న్ చేసుకుంటూ వీటిని మనం కాల్చుకోవాలి. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోపు షుగర్ సిరప్ కూడా మరిగిపోయింది కదా అండి. ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకొని మనం ఇంతకుముందు తీసి పెట్టుకున్న బౌల్స్ అనేవి ఇందులో వేసుకొని కొంచెం డ్రై ఫ్రూట్స్ చల్లుకొని రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, గులాబ్ జామున్ రెడీ.